వస్తున్నా ఉరుకుంటూ వస్తున్నా అని చెప్పారు.
మా demands group two and three పోస్టులు పెంచాలి, group one one is to hundred చేయాలి. దీనికి సంబంధించి మేము చాలా రకాలుగా గవర్నమెంట్ కి చెప్పినాం, గవర్నమెంట్ వినలేదు. టీఎస్పీఎస్సీ శాంతియుత నిరసన తెలిపినాం, కానీ మమ్మల్ని పోలీసులతో ఎక్కడికక్కడ ముట్టడి చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు, ఇది ఎంతవరకు కరెక్ట్? నీకంత ఉంటే మమ్మల్ని పిలిపించుకొని చర్చలకు పిలువు. నువ్వు పిలవకుండా ఎందుకు ఇది ఎందుకు చేస్తున్నావు? ఎవరు నిన్ను గెలిపించింది? నిరుద్యోగులు. నిరుద్యోగులు గెలిపిస్తే నువ్వు చేసేది ఇదా మాకు? ఎంతవరకు కరెక్ట్ రేవంత్ రెడ్డి?
నిరుద్యోగుల ఐక్యత వర్తించాలి. గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల పేరు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు మమ్మల్ని నట్టేట ముంచిండు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కేసీఆర్ ని కూల్చిన మా నిరుద్యోగులు, కేసీఆర్ ని కూల్చిన మా నిరుద్యోగులు మిమ్మల్ని కూల్చడం అయితే పని కాదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క
నువ్వు తక్షణమే నిరుద్యోగులకు group two.
We want justice! We want justice! దయచేసి మా గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచాలి. ఇది చేయడానికి
చెప్పడానికి టైం ఇవ్వండి ఫస్ట్.
టైం ఇస్తలేదు. ఎందుకు గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది? రేవంత్ రెడ్డి ఎవరిని చూసుకొని ఇట్లా చేస్తున్నావు? మేము గెలిపిస్తే గెలిచిన గవర్నమెంట్ ప్లీజ్ కాదండి, మీరు చదువుకున్న వాళ్ళే కదా, మాకెందుకు కోఆపరేట్ చేయట్లే? భయపడుతున్నారా? మాకు భయపడుతున్నారా? భయపడుతున్నారా పోలీసు వాళ్ళు? రేవంత్ రెడ్డి భయపడుతున్నారా? చెప్పండి.
మాకు టైం ఇవ్వండి చెప్పడానికి. అసలు టైం ఇవ్వకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు మెయిన్ గా? మాకు టైం, మాతో మాట్లాడమని డిమాండ్ చేస్తున్నాము, మాతో చర్చలు జరపమని డిమాండ్ చేస్తున్నాం మేము.
సో ఇక్కడ కంచెలు కూడా వేయడం జరిగింది, మీరు రాకుండా ఆ కంచెలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ప్రజాపాలన
అది కరెక్ట్ కాదండి. మేము ముట్టడికి టైం ఇచ్చినప్పుడు, ముట్టడికి పిలిపించినప్పుడు వాళ్ళు మాతో మాట్లాడాలి, మా డిమాండ్స్ ఏందో తెలుసుకోవాలి. అవేమి తెలుసుకోకుండా ఈ అరెస్టులేంది?
We want justice. Group two three పోస్టులు
group two పోస్టులు పెంచాలి, మాకు టైం ఇవ్వాలి.
మీకు ఉద్యోగాలు వచ్చినాయి, మాకు రావద్దా? మహిళలు మహిళలను చూడకుండా కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఏం పిస్తున్నావు?
చెయ్యాల ఉంటది.